Hello friends, welcome to my channel. ఈరోజు అయితే మనము స్పెషల్ ఏంటంటే కొబ్బరి అన్నం అండి. కొబ్బరి అన్నం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దాంట్లోకి మేము నాలుగు గంటలు ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి, కొంచెం పుదీనా పుదీనా ఎప్పుడైనా వేసుకోవచ్చు, లాస్ట్లో అయినా వేసుకోవచ్చు అండి. వాటిని బాగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అది బాగా వేయించుకోవాలి. ఎర్రగా వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత చెక్క, లవంగాలు అవన్నీ వేసుకోవాలండి. దాని తర్వాత అందులోకి ఉల్లిపాయ కూడా మిక్సీ వేసుకున్నాం, దాన్ని కూడా వేసేసుకోవాలి ఉల్లిపాయ పేస్ట్ని.
టమాటోలను కూడా వేసేద్దాము. ఇప్పుడు బాగా వేయించుకున్న తర్వాత.
అందులో కొద్దిగా పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి కొబ్బరి వాటర్ అండి, అది క్లిప్ మిస్ అయింది. కొబ్బరి నీళ్ళని కొబ్బరిని మిక్సీ వేసేసుకొని ఆ వాటర్ని అయితే పోసేసుకోవాలి. కొలతల ప్రకారంగా పోసుకోవాలండి వాటరు. పోసుకున్న తర్వాత అందులోకి కొంచెం తగినంత ఉప్పుని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం తిప్పేసి ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాం. రైస్ అయితే ఇదిగోండి ఇలా మరుగుతున్నప్పుడు అందులోకి రైస్ని అయితే ముందుగా నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. దానికంటే ముందు కొంచెం నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేనైతే మరుగుతుంది కదండి, రైస్ వేసేస్తున్నాను. ఇప్పుడు అందులోకి లైట్గా పైన కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. ఫస్ట్ మనం పుదీనాకు వేసాం, ఇప్పుడు కొత్తిమీరని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు వేడి వేడిగా కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోయింది friends. Thank you for watching. Rice అయితే చాలా టేస్టీగా చాలా బాగా వచ్చిందండి. మీరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.